నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ వి ఆదిత్య రంగనాథ్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్తే మ్యామ్ అయితే మనం మామూలుగా ఇంట్లో కొన్ని కొన్ని రకాల చిన్న చిన్న చిట్కాలు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అలా ఇలా పాటిస్తూ ఉంటాం నిద్ర రాకపోతే పాలు అని పాలలో ఏదో కలిపి తాగడం అని ఇలా రకరకాలుగా ఏదో ఒకటి మన ఐడియా చేస్తూ ఉంటాం కానీ ప్రత్యేకించి పాలలో ఏలకుల పొడిని కలపడం వల్ల కూడా కొన్ని ప్రయోజనాలు ప్రయోజనాలు చెప్పి విన్నాను నిజంగా అలాంటి ఉన్నాయండి మీరు కరెక్ట్ బేసికలీ నిద్ర కంటే పాలు అని మనకు ఒక ఐడియా అండ్ ఈవెన్ అంటే ఇప్పుడు వింటర్ లాంటి సీజన్స్ లో కూడా ఒకవేళ దగ్గు లేకపోతే కఫం చేసింది అలా అంటే కూడా మనం చక్కగా కొంచెం ఏమంటారు మిరియాలు యాడ్ చేసి పాలు తాగితే బాగుంటుంది అని అంటారు ఈవెన్ గోల్డ్ మిల్క్ అంటాం అంటే మన పసుపుని కలిపి చాలా హెల్ప్ బెనిఫిట్ అట్లానే ఇప్పుడు మనకి తీసుకున్నట్టు ఇలాచి యాలకులు అంట సో ఇలాచీని మనం అందులో మిక్స్ చేసుకుంటే ఏం బెనిఫిట్స్ వస్తాయి ఇప్పుడు ఎలాగో చెప్పబోతున్నా అండ్ పర్టికులరీ ఇలాచీ మనకి చాలా మౌత్ ఫ్రెషనర్స్లో కూడా వాడుతుంటారు యూజువల్ అండ్ ఇలాచీలో ఉండే గింజలు కూడా చాలా బెనిఫిట్ అన్నట్లు సో ఇప్పుడు పాలతో మిక్స్ చేయడం వల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ ఏమొస్తుంది అని అంటే మీరు అన్నట్టు నిజమే ఒకటి చాలా మంది ఇప్పుడు నిద్రలేంతో బాధపడుతున్నారు కదా సో అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే నైట్ డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత చక్కగా కొంచెం ఒక కప్పు పాలు తీసుకొని ఒక రెండు ఇలాచి కొంచెం దంచి అందులో వేసి చక్కగా బాయిల్ చేసుకొని కావాలంటే ఇంకొంచెం మనం మిరియాల పొడి వేసుకోవచ్చు లేదంటే పసుపు కలుపుకోవచ్చు లేదంటే అట్లానే తాగొచ్చు బట్ ఇంకొకటి జాగ్రత్త ఏంటంటే పంచదార కలపొద్దు దయచేసి ఎవరు కూడా అంటే మనం ఇలాంటి ఏదైనా కలిపి నేనేమంటున్నానంటే పంచదార అనేది హెల్త్ కి అస్ మంచిది కాదు బేసికలీ సో పంచదార్ మంచిది చాలా ఆరోగ్యం మంచి చలవ కూడా అండ్ బెల్లంలో కూడా తాటి బెల్లం అనేది మంచి చలవ బెల్లం కొంచెం వెయిట్ చేస్తుంది బట్ ఏదైనా మనకి ఇవి మంచివే అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బెల్లం అయినా మరి పటికి బెల్లం అయినా ఈవెన్ హనీ అయినా సేమ్ అంతే గ్లూకోజ్ లెవెల్స్ పెరగడంలో కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడి కొంచెం క్వాంటిటీ మనం తగ్గిస్తుంటే సరిపోతుంది ఇకపోతే ఈ అనేది అలాగే స్వీట్ గా ఉంటుంది మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది కదా సో కాబట్టి ఎక్స్ట్రాగా మనం ఏమి స్వీట్నర్ యాడ్ చేసుకోవాల్సింది అదొక అడ్వాంటేజ్ ఉందండి అండ్ ఈ పాలని కొంచెం బాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా జస్ట్ ఒక పొంగు వచ్చేదానికి మనం మరిగించుకొని తాగితే కనుక ఒకటి మంచిగా స్లీప్ పడుతుంది ఎందుకు ఒకటి ఇలాచి ఉండడం పాలు ఉండడం పాలు మనకి ఏమంటారు మనకి నిద్రకి సంబంధించి హార్మోన్ రిలీజ్ కి మనకి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట సో మెలటోనిన్ అంటాం సో ఈ మెలటోనిన్ రిలీజ్ చేసే వాళ్ళ ఒక పదార్థాల్లో మనకి పాలు ఒకటి అండ్ ఈవెన్ ఆవు పాలు అయితే చాలా శ్రేష్టం బట్ దొరకని పక్షంలో ఏం చేయలేం ప్యాకెట్ పాలు బట్ దొరికిన వాళ్ళైతే ఆవు పాలు చక్కగా యూజ్ చేసుకోండి దయ ఉంచి అండ్ ఈవెన్ నైట్ టైం అంటే చీకటి పడిన తర్వాత ఆవు పాలు సేకరిస్తాం కదా అదైతే ఇంకా ఎక్కువ మెలటోనిన్ ఉంటుంది అండి సాయంకాలం పోటీ చేసేది బట్ అందరికి అవైలబుల్ ఉండకపోవచ్చు బట్ కంగారు లేదు ఇది వాడుకోవచ్చు అండ్ ఓవర్ ఇంకోటి చాలా మందికి బ్యాడ్ బ్రిత్ ప్రాబ్లం ఉంటుంది అండి అంటే అది ఓవరల్ హైజీన్ లేక అని కాదు కొంతమందికి గ్యాస్ట్రిక్ అంటే గ్యాస్ట్రిక్ ట్రాక్ లో ఒకవేళ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటాయి పొట్టలు అలా అలా కూడా వాళ్ళకి అంటే రిలీజ్ అయ్యే గ్యాసెస్ కొంచెం బ్యాడ్ స్మెల్ ఇస్తుంటాయి అనమాట అలాంటి వాళ్ళు పాపం చాలా చోట్ల తిరిగి చాలా ట్రై చేసి తగ్గట్లేదు అని అనుకుంటారు కదా అలాంటి వాళ్ళు కూడా ఈ ఇలాచిని యూజ్ చేసుకుంటే అండ్ మోర్ ఓవర్ నైట్ ఎలాగో తాగేసి పడుకున్నారు కాబట్టి మనకి మనకేంటే అది ఒకటి డైజెషన్ కి హెల్ప్ అవుతూ ప్లస్ ఆ బ్యాడ్ ని తగ్గించడానికి చాలా యూజ్ అవుతుంది అండ్ ఈవెన్ కొంచెం మనకి ఏమంటారు స్లీప్ లో కూడా బ్రెయిన్ యాక్టివిటీ మంచిగా ఉంటుంది బాడీ యాక్టివిటీ బాగుంటుంది మౌత్ ఫ్రెషనర్ గా హెల్ప్ అవుతుంది అని చెప్పాం స్లీప్ కి హెల్ప్ అవుతుంది ఏమి ఎవరైతే సమస్యతో ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది అండ్ ఈవెన్ ఈ యాలకులు ఏంటి అని అంటే కొంతమందికి లైక్ ఎరక్టైల్ డిస్ఫంక్షన్స్ అలా ఉంటుంటాయి లైక్ సెక్చువల్ ప్రాబ్లమ్స్ అలా ఉంటుంటాయి కదా అలాంటి వాళ్ళకి కూడా డైలీ రెండు యాలకులు తింటే కూడా మనకి అది బాగా బూస్ట్అప్ కింద ఫెర్టిలిటీకి బాగా ఇంప్రూవ్మెంట్ అవడం హెల్ప్ అవుతుంది ఇది ఈవెన్ అంటే లేడీస్ తీసుకోవచ్చు జెంట్స్ తీసుకోవచ్చు అలాంటిది మనం ఆల్రెడీ పాలలో మిక్స్ చేస్తున్నాం కాబట్టి మంచిగా ప్రోటీన్ వస్తుంది పాలతో అండ్ ప్లస్ ఈవెన్ మనకి స్లీప్ కి పనిచేస్తుంది హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మనకి తగ్గిపోతాయి అన్నట్టు అండ్ ఈవెన్ అది దంచి మనం చేసుకోవచ్చు అండ్ ఈవెన్ గురకు సమస్యతో చాలా బాధపడతారు అలాంటి వాళ్ళకి కూడా తయారు చేసే మెడిసిన్ లో వన్ ఆఫ్ ది ఇంగ్రీడియంట్ ఇలాచి వాడుతుంటాం ఇలాచి మిరియాలు ఈవెన్ సొం సో ఇలాంటివి కలుపుకొని కూడా మీరు తాగితే గనక చక్కగా మీకు ఆ గురక సమస్య కూడా తగ్గుతుంది బట్ గురక ఎక్కువగా ఉన్న వాళ్ళు పాలు అవాయిడ్ చేసుకోండి బట్ ఈ ఇలాచీని వాడుకోండి ఓన్లీ సింగిల్ ఇలాచీ అంటే విత్ అంటే ఇప్పుడు సొంటి కలిపి ఇలాచి ఈ మిరియాలు ఒక ఏమంటారు పౌడర్ లా చేసి హాట్ వాటర్ లో ఒక హాఫ్ చెంచా హాట్ వాటర్ తాగవచ్చు ఒకవేళ మిల్క్ తాగాలి అంటే తో పాటు తీసుకుంటే బెనిఫిట్ కాబట్టి ఇప్పుడు మన ఏమంటారు యానిమల్ నుంచి వచ్చే సోర్స్ ఆ మిల్క్ కాకుండా మనం తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు సో అలా ఓపిక ఉంది వెసులుబాటు ఉంది అని అంటే అలా అలా తయారు చేసుకున్నారు అనుకోండి చాలా చాలా కి బెనిఫిట్ అన్నట్టు ఎందుకంటే స్కిన్ డిసీజెస్ లేదంటే కఫా దోశ ఉన్న వాళ్ళలో డైరీ ప్రొడక్ట్స్ అంటే అది మిల్క్ అవ్వచ్చు పన్నీర్ అవ్వచ్చు అలాంటి మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళకి పత్యం అనమాట తినొద్దని చెప్తాం సో అలాంటి వాళ్ళు తినకూడదు అంటే అలాంటి వాళ్ళు తాకూడదు కాబట్టి ఈవెన్ ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు పాలు తాకూడదు కాబట్టి ఆ కైండ్ ఆఫ్ అంటే ఆల్మండ్ నుంచి మన బాదం నుంచి తయారు చేసుకొని పాలు తాగొచ్చు లేదు అని అంటే ఏం ప్రాబ్లం లేదు పాలు బదులుగా మనం చక్కగా వేడి నీళ్ళతో యూస్ చేసుకుని తాగొచ్చు ఇది తీసుకుంటే ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయండి అండ్ ఈవెన్ మోర్ ఓవర్ మనకి అది ఇలాచీతో మనకి ఏంటంటే మనకి హార్ట్ కి మంచిది ఈవెన్ గురక కోసం మాట్లాడుకున్నాం బ్యాడ్ బ్రెత్ కోసం మాట్లాడుకున్నాం అంటే ఇంటస్ ఇంటెస్టైన్ కూడా చాలా మంచిది అండ్ ఓరల్ హెల్త్ కూడా చాలా మంచిది మనకుండే బ్యాక్టీరియా మైక్రోబ్స్ అవన్నీ కూడా మనకి ఇది తగ్గించడానికి ఇలాచి చాలా బాగా హెల్ప్ చేస్తారు సో అందుకే మనం టీలో వాటిలో వేసుకుంటాం కదా సో అట్లా కాకపోతే ఇది ఈ పద్ధతిలో తీసుకుంటే మీకు హెల్ప్ అవుతుంది సో పాలతో కలిపితే చక్కగా నిద్ర పడుతుంది అయితే ఒక చిన్న డౌట్ అండి మామూలుగా ఈ స్పైసెస్ ఎక్కువగా వాడటం వల్ల ఆహార పదార్థాలు మనం వండుకునేటప్పుడు కడుపులో మంట రావటం అని ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అంటుంటారు కదా మరి ఈ విధంగా తీసుకోవటం వల్ల ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి మరి ఇలాంటి సమస్య ఏమి కొత్తగా రాదంటారా మళ్ళీ ఏం రాదు యాక్చువల్ గా ఇలా అంటే అన్ని స్పైసెస్ మనకి వేడి చేయండి బేసికల్ అంటే వేడి చేసేవి కొంతమంది అంటే ఇది వేడి చేస్తేనే అవాయిడ్ చేసేస్తారు గానీ మన డైజెషన్ కూడా ఏంటి అని అంటే బ్యాలెన్స్డ్ కావాలంటే కొన్ని ఫైర్ ని అంటే లైక్ మన బాడీలో ఉండే ఏమంటారు ఆ ఆ అగ్ని అంటాం చూడండి అగ్నితత్వం అంటాం కదా అది అండ్ మన బాడీలో ఉండే యాసిడ్ లైక్ డైజెస్టివ్ యాసిడ్ ఏదైతే డైజెస్టివ్ యాసిడ్ని పెంచడానికి మనకి స్పైసెస్ కావాలి అందుకనే మనం వేస్తాం సో అలానే కొన్ని కూలింగ్ చేసే పదార్థాలు కూడా మనకు కావాలి సో అందుకని ఇవి కంబైన్ చేసే మనం తింటాం యూజువల్లీ కొంతమంది అమ్మో ఈ దాల్చిన చెక్క ఏదో వేడంటారు ఆర్ లైక్ ఇంకేదైనా మిరియాలు వేడంటారు కాబట్టి అది పూర్తిగా అంటే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది డైజెషన్ సరిగ్గా జరగదు సో అన్ని గా ఉండాలన్నమాట అది అంటే టొమాటో ఉండాలి అన్ని ఉండాలి ఏంటంటే ఓన్లీ టొమాటో తింటే కొంతమందికి పడదు ఒకవేళ అల్సస్ ఉండే వాళ్ళు చాలా మండిపోతుంది పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు బట్ వేరే మనం ఇలా కలిపి తీసుకోవడం వల్లనే కరెక్ట్ గా డైజెషన్ జరుగుతుంది సో ఇలాచి అందులోకి రాదు ఎలానూ రాదు ఇలాచి అండ్ ఈవెన్ ఇలాచిని మనం ఏమంటారు కొంచెం నెయ్యి పట్టి బెల్లం కలిపి తీసుకుంటే కూడా చాలా మంచి చలవ అండ్ ఈవెన్ ఓవర్ హీట్ అంటాం కదా అలాంటి తగ్గిస్తది అండ్ మౌత్ అల్సస్ వస్తుంటాయి అన్నాం కదా అలాంటి వాళ్ళకి కూడా ఈ పట్టిక బెల్లం ఈ నెయ్యి కలిపి ఇలాచి తీసుకోవడం వల్ల కూడా మనకి హెల్ప్ అవుతుంది ఈవెన్ సోరియాసిస్ ఎగ్ లాంటిలో కొంచెం స్కిన్ ఇచ్చింగ్ చాలా విపరీతంగా బా బాధపడుతూ ఉంటుంది కదా అలాంటి వాళ్ళకు కూడా ఇది తీసుకునేది ఇలాచి తర్వాత స్వీట్ సోంపు జీలకర్ర అంటాం స్వీట్ ఫెనల్ అంటాం అది నెయ్యి కలిపి మూడు పూట్లు తీసుకుంటే కూడా చాలా మనకి విత్ ఇన్ టూ త్రీ డేస్ లో మనకి రిలీఫ్ వస్తుంది నిజంగా చాలా మ్యాజికల్ గా పనిచేస్తుంది ఏదో వెళ్ళి ఒక స్టెరాయిడ్ వాడుకొని తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే కన్నా నిజంగా అంటే మనకి దేవుడు ఇచ్చిన ఇవి వాడండి మీరు ట్రై చేయండి కామెంట్ చేయండి మీకు చేస్తుందా పని చేయలేదా అని సో తద్వారా అంటే మీకు పని చేసిన వాళ్ళు చూసి మిగిలిన వాళ్ళు కూడా నమ్మి చేస్తారు కదా అనవసరంగా మళ్ళీ మనం వెళ్ళి హెల్త్ పార్ట్ చేసుకునే బదులు అంటే యాజ్ అ డాక్టర్ నేనే చెప్తున్నా హెల్త్ అన్నట్టుది సెట్ అవ్వాలని కూడా లేదు కొంతమంది సెట్ అవుతుండొచ్చు కొంతమందికి అవ్వకపోతుండచ్చు ప్రతిదీ మనం నెగిటివ్ గా కూడా తీసుకోకూడదు పెట్టండి పని చేసిన వాళ్ళు చెప్పండి పని చేయని వాళ్ళు చెప్పండి సో పని చేయని వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళకి ఆల్టర్నేట్ గా ఇంకొకటి ఉంటుంది లైక్ సజెస్ట్ చేయడానికి అవుతుంది పని చేసిన వాళ్ళని చూస్తే మిగిలిన వాళ్ళు వాడుకుంటారు కదా ఎట్లీస్ట్ ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు అంటే ప్రతి వీడియో చూడలేకపోవచ్చు అట్లీస్ట్ ఆ కామెంట్ లోకి ఇది ఇది వాడడం తగ్గిందంటే పోనీ ఆ వీడియో చూస్తారు తెలుసుకుంటారు వాళ్ళు ఇంకొంత చెప్తారు తగ్గుతుంది కదా సో అట్లయినా మనం మనీ సేవ్ చేసుకోవచ్చు మన మెడిసిన్ మనీ మనం సేవ్ చేసుకోవచ్చు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ ప్లీజ్ సబ్స్క్రబ్ టు ఐ ట్రింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ట్రింగ్ ప్లీజ్ సబ్స్క్రబ్ ఐ ట్రింగ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ ట్రింక్ For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నాకు నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్